Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది గుర్మిత్కాల్ క్యాటల్ మార్కెట్. ప్రతి సోమవారం జరుగుతుంది. ఇరవై మూడవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నటువంటి గుర్మిత్కాల్ సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పెద్దయినా ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు?
ఒకటి అరవై చెప్పి.
ఒక లక్ష అరవై వేలు. ఏ ఊరు మనదే? గుర్మిత్కాల్ లోకల్. మీ పేరు?
రాచు.
రాచప్ప. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ లేదు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు.
నాలుగు పళ్ళతో ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి?
ముప్పై అడిగిరు.
ఒకటి ముప్పైకి అడిగిరు. అబ్బాబాబా, చెప్తా. అన్నా ఏ ఊరు మనది?
దేవనూర్.
దేవనూరు. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు?
Ashok.
Ashok. Phone number ఉందా?
Double seven six zero one two zero one double five.
Double seven six zero one two zero one double five. ఒకటే జత ఉందా?
ఉన్నాయి, ఆడ ఉన్నాయి.
ఆ లాస్ట్లో ఉన్నాయి. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
ఏ అయినాయి.
పళ్ళు మొత్తమైనవి. ఇది మందేనా?
మా ఎనభై
ఇదేం చెప్పినావు ఈ జత? ఎనభై వేలు. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతుండ్రు.
ఎంతకి అవి?
డెబ్బైకి అడిగిన.
డెబ్బైకి అడిగారు. లాస్ట్ ఫైనల్ రేటు డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు అయితే ఇవ్వను.
ఇవేం రేట్ చెప్పినావు కిలారి?
అవి తొంభై.
తొంభై. ఇవి ఎంతకు అడుగుతారు?
అవి డెబ్బై ఐదు అడిగినారు.
డెబ్బై ఐదు అడిగారు. ఎంతకైతే ఇస్తారు మరి?
ఎనభై అయితే ఇవ్వను.
ఎనభై వేలు అయితే. పొలం మొత్తం పళ్ళు మొత్తమైనా?
కడ పనులు ఉన్నాయి.
కడపళ్ళు. ఏం వేస్తారు?
రాజు.
రాజు. ಎಷ್ಟು ರೇಟು? ಎಷ್ಟು ರೇಟು?
రేటు
ಹಾಂ,
ಒಂದು ನಲ್ವತ್ತು ಹೇಳಿದ್ರಿ.
ಒಂದು నలభై ఐదు.
ನಲ್ವತ್ತು ನಲ್ವತ್ತು.
ఒక లక్ష నలభై వేలు.
తెలుగు తెలియಲ್ರಿ.
నంబర్ కొడు.
Nine seven four one zero nine seven nine double seven.
Nine seven four one zero nine seven nine double seven. ఎవరన్నా?
మల్కపల్లి.
మల్కపల్లి. మండలేది? తాలూకా? తాలూకా సేడం తాలూకా.
తాలూకా సేడం.
ఏం రేట్ చెప్పినావు?
డెబ్బై.
డెబ్బై వేలు. ఒకటే ఉందా? మీ పేరు? మీ పేరు పేరు హుసేన్ సాబు.
కిషన్ సాబ్.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏడు నాలుగు ఎనిమిది మూడు ఏడు ఒకటి నాలుగు ఐదు డబల్.
ఏడు నాలుగు ఎనిమిది మూడు ఏడు ఒకటి నాలుగు ఐదు డబల్ తొమ్మిది. పళ్ళు మొత్తం అయిందా?
ఇంకా కడలు ఉన్నాయి.
కడలు ఉంది. హలో,
ఫోను.
ನಿಮ್ಮ ಹೆಸರು?
ನಮ್ಮ ಹೆಸರು ಕಿರಣ್.
ಕಿರಣ್.
ಹಾಂ.
ಎಷ್ಟು ರೇಟು?
ಎಪ್ಪತ್ತ ಎಂಬತ್ತೈದು.
ఎనభై ఐదు.
ಹಾಂ, ಎಂಬೈದು.
ಎಂಬತ್ತೈದು ఎనభై ఐదు వేలు.
ಹಾಂ ಹಾಂ.
Number code, phone number.
ಯಾರದು? Seven six one nine three four double zero one four.
Seven six one nine three four double zero one four.
ಹಾಂ.
ఎనభై ఐదు వేలు చెప్పారు. ఎవరైనా కావాల్సిన వారు అన్నకు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం రేట్ చెప్పిన?
ఒకటి ఇరవై ఐదు.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎవరు మనది?
ఇరవై ఇరవై రెబ్బన్పల్లి.
రేబన్పల్లి. మీ పేరు?
నరేష్.
నరేష్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
Seven eight double three seven double nine double one.
Seven four eight double three seven double nine double one. పళ్ళు మొత్తమైనా? ನಿಮ್ಮ ಹೆಸರು?
ರಾಚಪ್ಪ.
ರಾಚಪ್ಪ. ಎಷ್ಟು ರೇಟು?
ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು.
ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. Number code, phone number, mobile number.
Double nine double nine zero one five seven six seven five eight.
Double nine zero one five seven six seven five eight. Hello, పళ్ళు మొత్తం అయినాయి. ఎవరైనా కావాల్సిన వారు అన్న కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎవరు మనది అన్నా?
తొలిమామిడి.
తొలి మామిడి. ఏం రేట్ చెప్పిరు? ఒక లక్ష. పేరు? రాములు. ఫోన్ నెంబర్ చెప్పు అన్నా.
Eight nine zero double four double nine four two eight.
Eight nine zero double four double nine four two eight. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
ఇది నాలుగు ఉందన్న, ఇది ఆరు.
ఈ బ్లాక్ నాలుగు, అది ఆరు పళ్ళలో ఉంది.
ఆరు
అడుగుతున్నారా?
అడుగుతున్నా ఒకటి కన్నా.
ఎంతకి? Okay okay. పెద్దయినా ఎవరు? ఇదే ఊరు. ఏం రేట్ చెప్పినావు జతకి?
తొంభై ఐదు.
తొంభై ఐదు. మీ పేరు?
మొగులప్ప.
మొగలప్ప.
చిల్లర కోటికి ఏ ఊరు కాదు.
చిల్లర కోటరికేనా? ఏం రేట్ చెప్పినావు?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నంబర్ నాకు చెప్పాను కదా.
ఉంది కానీ చెప్పనీకి రాదు. ఎన్ని పళ్ళలో ఉంది?
ఎన్ని పళ్ళల్లో ఉన్నాయి? ఎన్ని పళ్ళతోటి ఉన్నాయి?
పండ్లు అన్నీ అయిపోయినాయి.
మొత్తం అయినా అడుగుతున్నారు ఎవరైనా?
అడిగినరు.
ఎంతకి?
నేను బాగా అట్లా అడుగుతున్నారు కానీ
ఎనభై ఐదు అడుగుతురు. అన్నా ఎవరు మనది?
మడపల్లి.
మడేపల్లి. ఏం రేట్ చెప్పినావు?
ఒకటి పది.
ఒక లక్ష పదివేలు. మీ పేరు?
Develop develop
phone number ఉందా? చెప్పు.
eight seven nine two three five five three five three
Eight seven nine two three five first నుంచి చెప్పు.
eight five
Eight five
eight seven
ఫస్ట్కి ఏం చెప్పు.
ఫస్ట్కి eight seven nine two five three zero one five.
Eight seven nine two five three zero one five. పళ్ళు మొత్తమైనా?
పనులు మొత్తం.
అన్న నంబర్ కొద్దిగా మిస్టేక్ అయ్యిండొచ్చు అని అనుకుంటున్నా, సరిగా చెప్పనీకి రాకపోవడం వల్ల. ఏనా ఏం రేట్ చెప్పారు?
అరవై వేలు చెప్పిన.
అరవై వేలు. ఏ ఊరు మనది?
కర్చర్ల
కడ్చర్ల తాలూకా?
తాలూకా సేడం.
సేడం తాలూకా. మీ పేరు?
చంద్రకాంత్.
చంద్రకాంత్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
Seven zero two six four one four nine one eight.
Seven zero two six four one four nine one eight. ఎన్ని పళ్ళలో ఉంది?
నాలుగు వన్.
నాలుగు పళ్ళతో ఉంది. అడుగుతున్నారు ఎవరన్నా?
ఆరు యాభై ఐదుకి అడుగుతున్నారు.
ఎంతకి? యాభై ఐదుకి అడుగుతారు. పని ఏ దిక్కు పోతుంది?
రెండు అంకులు.
రెండు దిక్కులు అవుతుంది. ఏం రేటు చెప్పినావు?
ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు. ఏ ఊరు మనది?
పసుపులు.
పసుపులా. మీ పేరు?
Mogalappa.
Mogulappa. Phone number ఉందా? చెప్పు.
Nine zero one nine two zero triple two eight.
Nine zero one nine two zero triple two eight. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఎన్ని పళ్ళు? హలో హలో ఆర్ఆర్.
R R R ಅಲ್ಲಿ నువ్వు.
కొంచెం.
నమస్తేనా?
నమస్తే. ఏనా మనమేనా ఈ జత?
అవనా
ఏం రేటు చెప్పినావు?
తొంభై ఐదు చెప్పినా.
తొంభై ఐదు వేలు. ఏ ఊరు మనది?
ఉట్కూరు
ఉట్కూరు, నారాయణపేట జిల్లా.
నారాయణపూర్ జిల్లా.
మీ పేరు?
అంజప్ప.
ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
Nine double eight five four double two nine three two.
Nine double eight five four double two nine three two. పళ్ళు మొత్తమైనా?
nine.
ఎవరన్నా?
ఏ
లోకల్ గుర్మిత్కాల్. ఏం రేట్ చెప్పినావు?
ఒకటి పది.
ఒక లక్ష పదివేలు. మీ పేరు?
నర్సప్ప.
నర్సప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పు.
Double nine seven double two
Double nine seven double two six eight zero one nine.
six eight zero one nine.
పళ్ళు మొత్తమైనా ఏనా మనమేనా ఇవి? ఏం రేట్ చెప్పినావు?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు మనది?
కొనపురం కొనపురం.
కోనేపురం. తాలూకా?
సెడం.
సేడం తాలూకా. మీ పేరు?
రమేష్.
రమేష్. ఫోన్ నెంబర్ ఉందా
ఫోన్ చిన్నది చిన్నది ఫోన్.
అన్న? చిన్న చెప్పు నంబర్ చెప్పు.
Nine six three two four nine zero six one five.
Nine six three two four nine zero six one five. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
ఆరు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరైనా?
ఎవరు అడతలేరు.
ఇంకా అడుగుతలేరు ఎవరు. ఏనా మనమైనా జత ఇవి? ఏం రేట్ చెప్పినావు? వంద హత్తు. ఒక లక్ష ఐదు వేలు. నిమ్మేస్తారు ఏమేస్తారు? Sofa. Number code, phone number number ఎలా? నెంబర్ లేదంట అన్నగారితోటి. అన్నా ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒకటి యాభై.
ఒక లక్ష యాభై వేలు. ఎవరు మనది?
కానగడ.
కానగడ్డ. మీ పేరు?
Soil.
Sailu. Phone number ఉందా అన్న? చెప్పు.
Double nine zero double one three five eight one four.
Double nine zero double one three five eight one four. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
నాలుగు నాలుగు వన్.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అన్న ఏ ఊరు మనది?
కానగడ్డ.
కానగడ్డ. తాలూకా?
సెడం.
సేడం తాలూకా. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒక లక్ష పదిహేను.
ఒక లక్ష పదిహేను వేలు. మీ పేరు?
అశోక్ రెడ్డి.
అశోక్ రెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా?
ఉన్నదన్న.
చెప్పండి.
Double eight six seven triple three eight zero one.
Double eight six seven triple three eight zero one. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
అయినా ఆయన కడలు
కడాలు మొలకలు అయినాయి. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
తొంభై ఐదుకి అడిగాను.
తొంభై ఐదు వేలకు అడిగారు. ఎవరు మనది?
ఎదలపురం.
ఎదులపురం. ఏం రేట్ చెప్పినావు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. మీ పేరు?
గుంజులప్ప.
గుంజులప్ప. ఫోన్ నంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
ಎಷ್ಟು ರೇಟು?
ಇವ
ಏ ಇಳಲ್ಲ ಆಯ್ತು, ನಮ್ಮ ನಾಲ್ಕುವರೆ ಹೇಳಿನೇ ಆಯ್ತು. ಪರಕಲಕ್ಕೆ ಹಿಂದಗಡೆ
ಒಂಬತ್ತೈದು.
ತೊಂಬತ್ತೈದು, తొంభై ఐదు వేలు. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಮರಿಯಪ್ಪ.
ಬರ್ಯಪ್ಪ. నంబర్ కోడు, ఫోన్ నంబర్.
ಎಕಡೋಗ್ರಿ
ಫೋನ್ ನಂಬರ್ ಭಯಪಟ್ಟಿಲ್ಲ ಅವನು, ಭಯಪಟ್ಟಿಲ್ಲಪ್ಪ.
ಎಕಡೋಗ್ರಿ ಹೋಗಿರಿ ಅಂತಳಾಕ
ನಂಬರ್ ಹೊಡ್ಕ.
ವಿಡಿಯೋ ಮಾಡ್ತಾ.
మనమేనా పెద్దయినా? మనమేనా?
మన మన
ఏం రేట్ చెప్పినావు?
లక్ష పది.
లక్ష పదివేలు. ఏ ఊరు మనది?
యాభై రూపాయలు.
దేవరపల్లి. మీ పేరు?
ఎల్లప్ప.
ఎల్లప్ప. ఫోన్ నంబర్ ఉందా? నెంబర్ లేదు.
మా కాకాది ఉంది.
చెప్పు
మా కాక
అది అది సిట్టి సూపర్ నంబర్ అది.
అయిపోతుంది మరి.
చెప్పు.
సరిపోతుంది ఐ డబల్.
తొమ్మిది తొమ్మిది ఏడు రెండు
తొమ్మిది ఏడు రెండు ఏ ఎనిమిది ఏడు మూడు తొమ్మిది ఏడు.
ఎనిమిది ఏడు మూడు తొమ్మిది ఏడు. ఎవరు మన ఎద్దులు?
కాన్కుర్తి.
కాన్కుర్తి. మండలేది?
దామరగిద్ద.
దామరగిద్ద మండల్. ఏం రేట్ చెప్పినావు జతకి? ఏం రేట్ చెప్?
ఒకటే ఒకటే బై.
ఒక లక్ష యాభై వేలు. మీ పేరు?
రాముడు.
రాములు. ఫోన్ నంబర్ ఉందా?
Seven six seven zero triple nine four six three.
Seven six seven zero triple nine four six three. అడుగుతున్నారు ఎవరైనా?
అరిగిపోయింది.
ఎంతకి? ఎంతక?
ఎనభై ఎనభై ఐదు కలిగిపోయింది.
ఎనభై ఐదు వేలకు అడిగిరు. ಎಷ್ಟು రేటు?
ಹೋಗ್ಯಾವ ಹೋಗ್ಯಾವ.
ఓకేవా? ಎಷ್ಟು?
ಒಂದು ಎರಡು.
ಒಂದೆರಡು పోయినామంట ఈ జత. పోనీ.
ರೇಟ್ ಹಾಂ.
కన్నడ. ಎಷ್ಟು ರೇಟು?
ಒಂದು ಇಪ್ಪತ್ತು ರೀ.
ಒಂದಿಪ್ಪತ್ತು, ఒక లಕ್ಷ ఇరవై వేలు.
ಹಾಂ, ಅಂಜನಾಯ.
ನಿಮ್ಮ ಹೆಸರು? Anjaneyya.
ಹಾಂ, Yadgir.
Yadagiri.
ಹಾಂ,
Phone number number ಕೊಡು, ఫోన్ నంబర్.
ಫೋನ್ ನಂಬರ್ ರೀ ಕೊಡ್ಕರಿ,
కొడుకరి బోలో.
ನನಗೆ ಗೊತ್ತಾಗಲ್ಲ.
Okay okay. పెద్దయినా మనైనా జత ఏం రేట్ చెప్పినావు?
మన లక్ష చెప్పిన.
లక్ష. ఏ ఊరు మనది?
జాతరకు
గాజాల కోట్రికా. మీ పేరు?
విషయాన
విశ్వనప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
రాయపాట.
సై
ఏమంటే?
ఇదేం కొడుస్తావేమో.
చెప్పు నంబర్.
తొమ్మిది ఒకటి జీరో ఎనిమిది మూడు ఎనిమిది ఆరు జీరో తొమ్మిది రెండు.
తొమ్మిది ఒకటి జీరో ఎనిమిది మూడు ఎనిమిది ఆరు జీరో తొమ్మిది రెండు. ఏనా అవు మనదే? మనదేనా?
మనదండి.
ఏం రేట్ చెప్పినావు?
యాభై.
యాభై యాభై వేలు. కోడేనా పేగనా ఇది?
ఆరుదూడ.
ఆడిదూడ. మీ పేరు? సురేష్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పనా? Nine seven three one double eight five four three two. ఎంతకు అడిగిరి? అడిగిరే ఎవరన్నా? ఎంతకి? ముప్పై తొమ్మిది వేలకు అడిగిరి. మీరు ఎంతకైతే ఇస్తారు మరి? నలభై మీన అయితే ఇస్తారు అటు ఇటు.
పాలు ఎన్ని ఇస్తానా?
పాలు ఎన్ని లీటర్లు ఇస్తుంది? మూడు లీటర్లు ఇస్తుంది పక్కా. కొద్దిగా జరగనా? ఏనా మనమేనా? ఏ ఊరు? పెద్ద ఫస్ట్లోది, మద్దూరు మండల్. ఏం రేట్ చెప్పినావు అన్న? అన్న ఒక్క ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు? మహేష్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు. Six three zero three nine four two one seven one. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఆరారు పళ్ళలో ఉన్నాయి.
గిట్లా తిప్పు మావని అంత దిగి జరా.
అడుగుతున్నారు ఎవరైనా? ఎంతకి? ఒక లక్షకు అడుగుతున్నారు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి? ఒక లక్ష పదిహేను వేలు అయితే ఇస్తారు.
నీ ఛానల్కు లైక్లు కూడా.